జీవుడికి సేవచేయడమేదేవునునికిపుజఅనిరామకృష్ణమిషన్ రాజమండ్రి ప్రతినిధిసేవ్యానంద్‌మహరాజ్ పేర్కొన్నారు. రామకృష్ణ మిషన్ కేంద్రం ఇన్ఫోసిస్ ఫౌండేషన్ వారి ఆర్థిక సహాయంతో స్థానిక పదవ డివిజన్ విఎల్పురం అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద శుక్రవారం గర్భిణీలు, బాలింతలకు యూపీహెచ్సి అభివృద్ధి కమిటీ అధ్యక్షులు చొప్పెర్ల భద్రరావుతో కలిసి పౌష్టికాహార కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సేవ్యానంద మహారాజ్ మాట్లాడుతూ రామకృష్ణ మఠం ఆధ్యాత్మిక సేవలతో పాటు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని అన్నారు. మతాలు, కులాలకు అతీతంగా రామకృష్ణ మిషన్ సేవలు అందిస్తుందన్నారు. Urban health centre chairman Chopperla Bhadrarao మాట్లాడుతూ రామకృష్ణ మిషన్ ఇన్ఫోసిస్ ఫౌండేషన్ అందిస్తున్న పౌష్టికాహార కిట్లను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. తల్లులు బలవర్ధకమైన ఆహారం తీసుకున్నప్పుడే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. టీడీపీ యువ నాయకులు వాసిరెడ్డి బాబీ మాట్లాడుతూ రామకృష్ణ మిషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. తల్లులకు, పిల్లలకు doctor T Venumadhavi, doctor S K N మణికంఠలు ఈ సందర్భంగా వైద్య పరీక్షలు నిర్వహించి తగు సూచనలు అందజేశారు. నగరంలోని అర్బన్ సెంటర్లన్నింటిలోనూ కిట్లు పంపిణీ పూర్తి చేశామని తెలిపారు. నిర్వహిస్తామని స్వామీజీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పదవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు Sivaprasad, Vasamsetti Venkateswararao, Baburao, K Srinivas, Sanjay, Vijay, Ravi, Srikanth, S Srinivas, urban P H C doctor Sandhya, సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఇటువంటి సేవా కార్యక్రమాలు అన్నీ కూడా ఎందుకు చేస్తున్నారు అంటే, రామకృష్ణ మిషన్ అనే సంస్థ ఆధ్యాత్మిక సంస్థ, అదేవిధంగా సేవా సంస్థ. ఈ సేవా కార్యక్రమాలు ఎందుకు జరుపుతున్నారు? రామకృష్ణ మిషన్ సంస్థలో సేవా కార్యక్రమాలు ఎందుకు జరుగుతున్నాయి? స్వామీజీలు అంటే పూజలు, ధ్యానం, ప్రార్థనలు ఇవే కదా చేసుకోవాలి. ఎందుకంటే రామకృష్ణ పరమహంస వారు, శ్రీ శారదాదేవి, స్వామి వివేకానంద వీరేమని చెప్తారు అంటే శివజ్ఞానే జీవసేవ. అంటే ప్రతి జీవిలో కూడా భగవంతుడు ఉన్నాడు. జీవిలో ఉన్న భగవంతునికి సేవ చేయడమే నిజమైన పూజ. భగవంతుడంటే ఎక్కడో ఉన్నాడని మనం వెతుక్కోవడం కాదు. ఆకాశం పైన ఉన్నాడా, హిమాలయ పర్వతాల పైన ఉన్నాడా అని. భగవంతుడు ఎక్కడున్నాడు? ప్రతి జీవిలో కూడా ఉన్నాడు. ఆ ప్రతి జీవిలో ఉన్న భగవంతునికి సేవ చేస్తే అది పూజతో, ప్రార్థనతో, ధ్యానంతో సమానమైపోతుంది.
ఏంటంటే ప్రతిరోజు కూడా మంచి వైద్యం అందిస్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్కి ఏమాత్రం తగ్గకుండా ఇక్కడ ఈ హాస్పిటల్లో మంచి వైద్యం అందిస్తున్నారు. అలాగే ఇప్పుడు మీరు అందరూ కూడా ఈరోజు ఇక్కడ చూశారు కనుక ఇక మీదట ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మన హెల్త్ సెంటర్ కోసం వివరాలు చెబుతూ ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా మెయిన్గా ముఖ్యంగా ఇక్కడికి పంపించే విధంగా మీరు అందరూ కూడా బయటికి వెళ్ళిన తర్వాత ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేయండి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు మరి ముఖ్యంగా రామకృష్ణ మిషన్ ఆర్గనైజేషన్ వారు మన హెల్త్ సెంటర్లో అంటే ఫస్ట్ టైం ఈ హెల్త్ సెంటర్ కట్టిన తర్వాత ఫస్ట్ టైం ఇలాంటి కార్యక్రమం అంటే తల్లులకు అలాగే గర్భిణీ స్త్రీలకు అలాగే చంటి పిల్లలకు అందరికీ కూడా మంచి వైద్యాన్ని అందించాలని ఒక ఎండి డాక్టర్ గారిని ఇక్కడ తీసుకొచ్చి గైనిక్ డాక్టర్ గారిని కానీ చంటి పిల్లల డాక్టర్ గారు మణి మణికుమార్ గారిని కానీ వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మీ అందరికీ మంచి వైద్యం అందించేలాగా సలహాలు ఇస్తూ అలాగే పౌష్టికాహారాన్ని కూడా అందించి ఇవన్నీ కూడా చేసిన రామకృష్ణ మిషన్ ఆర్గనైజేషన్ స్వామీజీ గారికి మా పాదాభివందనాలండి.